హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు రైతుమిత్ర ప్రవీణ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ మిర్చి ధరకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే జనవరి 28, 2026 బుధవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి జెండాపాట అనేది 19,000 చేయడం జరిగిందండి. అంటే నిన్నటికి ఏటికి ఒక్క రూపాయి పెరగలేదు, తగ్గలేదండి. సేమ్ 19,000, నిన్న 19,000, ఇవాళ 19,000 చేయడం జరిగిందండి. మరియు ఏసీ మిర్చి అయితే ఏసీ మిర్చి 18,500 చేయడం జెండాపాట చేయడం జరిగింది. అంటే 16,000 టు 18,500 వరకు కొంటున్నారండి. అంటే ఈరోజు భారీగా ఏసీ మిర్చి అనేది తరలి వచ్చిందండి. సో కొత్త మిర్చి 17,000 18,000 దాకా కొంటున్నారండి. సో ఈరోజు భారీగా తరలి వచ్చిందండి ఏసీ మిర్చి అనేది. నా వీడియో మీకు నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు నా వీడియోలు చూస్తున్న వారైతే లైక్ చేయడం మర్చిపోకుండా అన్నారు. ప్లీజ్ ప్లీజ్ అండి. ఇన్ఫర్మేషన్ని మీ తోటి రైతులకు కూడా షేర్ చేయగలరు. ఈ ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతు షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి మార్కెట్ పరిస్థితి ఏంటి, ఎంత పెరుగుతుంది, జెండాపాట ఎంత చేస్తున్నారు, ఏసీ మిర్చి ఎంత ఉన్నదని మీ తోటి రైతులు కూడా తెలుసుకుంటారండి. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ తోటి రైతులకు కూడా షేర్ చేయగలరని కోరుతున్నాను. ఓకే, బాయ్ అండి.